రూతు గ్రంథము మొదటి అధ్యాయం నుంచి చదువుకుందాం. మనం రూతు గ్రంథాన్ని ధ్యానిద్దాం. మొదటి అధ్యాయం నుంచి ఈరోజు మనం పన్నెండు వచనాలు.
న్యాయాధిపతులు
ఆ
దేశములో కరువు కలుగగా
దేశములో కరువు కలగగా
యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు
యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడొకడు తన భార్యను
తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని
ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని
మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను
మోయాబు దేశమున కాపురం ఉండటానికి వెళ్ళాను.
వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు.
చాలు, ఇక వినండి. ఒక ఆయన మోయాబు దేశము నుండి, అదే బెత్లెహేము నుండి మోయాబు దేశానికి వెళ్ళాడు. భార్యను ఇద్దరు పిల్లలను వెంట పెట్టుకొని వెళ్ళాడు. అందరూ నా వైపు చూడండి. వాస్తవానికి వానికి బెత్లెహేములో పుట్టినవాడే, బెత్లెహేములో పెరిగినవాడే, బెత్లెహేమే మరి వంశపారపర్యంగా బ్రతుకుతూ ఉన్నారు. అయితే మోయాబు దేశానికి వెళ్ళి అక్కడ నివాసం చేసి అక్కడే బ్రతికారు. ఆ మనుషుడు పేరు ఎలీమెలెకు. ఒక భార్య, భార్య పేరు నయోమి. వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. బెత్లెహేము నుండి మోయాబు దేశానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అంటే వాళ్ళ దేశంలో కరువు వచ్చిందని, వాళ్ళ ఊర్లో కరువు వచ్చిందని, వాళ్ళ ప్రాంతంలో కష్టం వచ్చిందని, వాళ్ళ దేశంలో పరిస్థితులు బాగోలేదని తట్ట బుట్ట ముల్లె మూట సూట్ కేసు అన్నీ సర్దుకొని బ్రతుకు తెరువు కోసం, ఇల్లు ఎల్లబుచ్చడం కోసం, కాపురాన్ని ఎల్లబుచ్చుకోవటం కోసం, మరి ఆ సంసార నావను సరిగా చూసుకోవడం కోసం ఇద్దరు కొడుకులను భార్యను తీసుకొని ఈయన మోయాబు దేశానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? చెప్పాలి గట్టిగా. మోయాబు దేశానికి వెళ్ళాడు. ఇప్పుడు మనం చదువుకున్న వచనమును నాలుగో వచనం నుంచి మనం చూద్దాం.
వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకునిరి.
ఆ
వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు.
ఆ చాలు. మొదటి కోడల పేరు ఓర్పా, రెండవ కోడల పేరు రూతు. ఈ విషయాలని మనందరం పరిశీలన చేద్దాం. ఎక్కడి నుంచి ఎక్కడికి పోయారు చెప్పాలందరూ. ఎక్కడ నుంచి ఎక్కడికి పోయారు?
బెత్లెహేము నుండి మోయాబుకి వెళ్ళారు. నేను చెప్పే ఈ మాటలలో ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, మీకు చక్కగా అద్భుతమైన విషయాలు మనం నేర్చుకోవచ్చు. బెత్లెహేము నుండి మోయాబుకి వెళ్ళారు. బెత్లెహేము దేవుని స్థలం, బెత్లెహేము దేవుడు తోడై ఉండే ప్రాంగణం, బెత్లెహేము దేవుడు ఆవరించు చోటు. బెత్లెహేము తిన్నా తినకపోయినా మందిరమే దిక్కు లాంటిది. తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, ఇల్లైనా భార్య అయినా పిల్లలైనా కాపురాలైనా పొదేశంగా ఉండేవి. అయితే బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబుకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే ముద్ద కోసం వెళ్ళాడు, కరువు లేకుండా ఉంటుందని వెళ్ళాడు, కష్టం లేకుండా ఉంటుందని వెళ్ళాడు. కానీ బెత్లెహేము దేవుని సన్నిధి అయితే మోయాబు విగ్రహారాధన దేశము. దేవునికి స్తోత్రం చేద్దామా? మంచిదాన్ని వదులుకొని చెడ్డదాని కోసం వెళ్ళాడు ఎలీమెలెకు. మంచిదాన్ని కాదని దుష్ట సాంగత్యాన్ని కోరుకున్నాడు ఎలీమెలెకు. మంచి స్నేహం, మంచి సహవాసం, మరి ప్రేమాభిమానాలు, అనురాగాలు, ఆప్యాయతలు బెత్లెహేములో ఉన్నంతకాలం కొదువలేదు. ఈ జీవితానికి ఏం కావాలో తెలుసా? ప్రేమ, సమాధానం, సంతోషం కావాలి. ఈ మూడు లేకోకుండా దేనితో బ్రతికినా నీ బ్రతుకు వ్యర్థం. సుఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, నష్టం వస్తుంది, భారం ఉంటుంది, భరించాలి, బాధలు కూడా ఉంటాయి, భరించాలి. అయితే అయితే ప్రేమ, సంతోషం, సమాధానం ఏ కాపురాల్లో ఉండవో, ఏ కుటుంబాల్లో ఉండవో, ఏ భార్యాభర్తల మధ్య ఉండవో, ఏ అన్నదమ్ముల మధ్య ఈ ప్రేమ, సమాధానం, సంతోషం ఎవరి దగ్గర ఉండదో వాళ్ళు ఊరు మారినా, దేశం మారినా, దిక్కు మారినా వాళ్ళ జీవితాల్లో నెమ్మది రాదు. కానీ ఈ ఎలీమెలెకు చేసిన పని ఏంటంటే బెత్లెహేమును కాదని, దేవుడు నివాసంగా ఉన్న స్థలాన్ని కాదని, దేవుడు తోడై ఉండే ఆవరణాన్ని కాదని, దేవుడు తోడుగా ఉన్నటువంటి పరిస్థితులను వదులుకొని విగ్రహారాధన దేశానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? విగ్రహారాధన దేశానికి వెళ్ళాడు. అక్కడ మందు దొరికిద్ది, మొక్క దొరికిద్ది, ముద్దు దొరికిద్ది, అదే ముద్ద దొరికిద్ది, అన్నీ దొరుకుతాయి. కానీ సంతోషం దొరకదు, సమాధానం దొరకదు. ఉన్నాయి పోగొట్టుకొని ఖాళీ చేతులతో బ్రతకాల్సిన పరిస్థితి వస్తుందని ముందుగానే ఊహించలేదు. దేవునికి స్తోత్రం చేద్దామా? నువ్వు నేను కోర్చున్న నీవు నేను మన దేవుడు ముందుగానే తెలియపరుస్తాడు. ముందుగానే, మనకంటే ముందుగా ఆయనకే తెలుసు. మనకంటే ముందుగా ఆయన జవాబుదారీగా ఉంటాడు. మనకంటే ముందుగా ఆయన సమాధానకర్తగా ఉంటాడు. మనకంటే ముందుగా ఆయన సమీపంగా ఉంటాడు. నీ త్రోవలు సరళం చేయువాడును నేనే అన్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుద్దాం. నీ త్రోవలు సరళం చేయువాడను నేనే మన ప్రభు చెప్పాడు.
నీ త్రోవలు ఆ, నీకంటే ముందుగా ఆయన ఉంటాడు. మరి ఇప్పుడు ఈయన దేవునితో సాన్నిహిత్యాన్ని వదులుకొని దెయ్యాలతో సన్నిహిత్యాన్ని కోరుకున్నాడు. చూద్దాం ఒకసారి చదువుకున్న వచనాలలో, మరి అక్కడి నుంచి చదవండి.
వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత
ఎన్ని సంవత్సరాలు నివసించారు? తండ్రి, భార్య ఎలీమెలెకు, నయోమి, ఓర్ఫా, రూతు, మరి కుటుంబంలో కొడుకులు, కోడళ్ళు, వీళ్ళందరూ కలిసి ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? పది సంవత్సరాలు. Right, next point, కిల్యోను.
మహ్లోను కిల్యోనను ఇద్దరు చనిపోయిరి.
అంటే ఇక్కడ అద్భుతంగా బాధపడాల్సిన విషయం ఏంటంటే, బెత్లెహేమును కాదని మోయాబుకి వెళ్తే ఇద్దరు కొడుకులను కోల్పోయాడు. అసలు ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది? ఎందుకు నష్టపోవాల్సి వచ్చింది? దేవుని చిత్తాన్ని కాదంటే నష్టపోతాం. నేనైనా వినే మీరైనా కూర్చొని ఈ మాటలు తిలకిస్తున్న ఎవరమైనా దేవుని మాటను కాదంటే నష్టపోతాం. ఎవడైనా కానీ ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఉన్నవాడు ఎవడైనా దేవుని మాటను కాదన్నా, దేవుని చిత్తాన్ని కాదన్నా, దేవునికి లోబడకపోయినా ఖచ్చితంగా నష్టపోతాం. ఇప్పుడు ఎలీమెలెకు ఇద్దరు కుమారులను పది సంవత్సరాలు మోయాబులో ఉంటే ఇద్దరు కుమారులను కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడు? పరిశుద్ధ స్థలం కాదని, పరివర్తనగా మార్చే ప్రభుని కాదని, తోడుగా ఉండే దేవుణ్ణి కాదని, నెమ్మదినిచ్చే దేవుణ్ణి కాదని, అవమానం ఇచ్చే దేవుణ్ణి వద్దని, అవమానాలను సైతం లెక్క చేయక ఎదుర్కొనగలని కెపాసిటీ ఇచ్చే దేవుణ్ణి కాదని సొంత నిర్ణయంతో అడుగులు వేశాడు. నా మాట వినండి, సొంత నిర్ణయంతో అడుగులు వేయమాకు. అది ఇల్లైనా, వ్యాపారమైనా, బయటైనా, ఇంట్లో అయినా, ఎప్పుడైనా, ఎక్కడైనా సొంత ప్రయత్నాలు, సొంత ఆలోచనలతో ముందుకెళ్ళొద్దు. బెత్లెహేమును వదిలి మోయాబుకి వెళ్ళాడు ఎలీమెలెకు. ఇక్కడ ఏం మూట కట్టుకున్నాడంటే చూద్దాం. కిల్యోను మహ్లోను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటి లేనిదాయను. ఇప్పుడు నయోమి భర్తను కోల్పోయింది, పెద్ద కుమారుని కోల్పోయింది, చిన్న కుమారుని కోల్పోయింది. దీని శాపం అందామా, చేసుకున్న పాపం అందామా? శాపం అందామా, వీళ్ళు చేసుకున్న పాపం అందామా? వీళ్ళు చేసుకున్న పాపం ఎలీమెలెకు తెలియదు, కానీ బెత్లెహేముని వదలకూడదనే విషయం గుర్తులేదు. నయోమి తెలియదు, కిల్యోతుకు తెలియదు, కుమారులకు తెలియదు. ఇక్కడ జరిగిన విషయంలో నీవు నేను చక్కగా గమనిద్దాం. మొదటి మాటగా మనం తీసుకుందాం. ఇక్కడ ఆ స్త్రీ ఆ ఆ స్త్రీ తను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటి లేనిదాయను, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించునని ఆమె మోయాబు దేశములో వినెను. ఇప్పుడు చూద్దాం, బ్రతుకు తెరువు కోసం వెళ్ళారు మోయాబు. పరిస్థితులు బాగోలేదు, పరిస్థితులన్నీ చేదుగా మారాయి, అన్నీ అవమానంగా మారింది. భర్త పోయాడు, కొడుకులు పోయారు. ఈ పరిస్థితులు ఆమెకు గుర్తొచ్చింది. పోషించేది ఎవరు, కాపాడేది ఎవరు, ఇంట్లో పరిస్థితులు ఏంటి, ఇంట్లో పోషణ ఏంటి, ఆహారం ఏంటి, వస్త్రాలేంటి, ఈ, ఈ కుటుంబం ఎలా బ్రతుకుదాం? అక్కడ చూస్తే కరువు, ఇక్కడ చూస్తే భారం, భారం పెరిగిపోయింది, చూస్తే తోడు లేదు అనుకొని ఆమె విన్నదట. ఏమని విన్నదో తెలుసా? మోయాబు దేశంలో విన్నది, బెత్లెహేములో ఏ రోజు కరువు ఉండదు అనే మాట విన్నది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుద్దాం. ఎందుకో తెలుసా? మోయాబు దేశంలో ఉన్నది, మోయాబు దేశంలో పోగొట్టుకుంది. మోయాబు దేశం అంటే విగ్రహారాధన దేశం. విగ్రహారాధన దేశమే కాకుండా పాపపు ఊబిలో కూరుకున్న దేశం. అంటే బెత్లెహేమును కాదని, బంగారపు లాంటి దేవుని పెన్నిధిని, దేవుని సన్నిధిని కాదని మోయాబు దేశానికి వస్తే ఆ, ముగ్గురు జీవితాల్లో మట్టే మిగిలింది. ఈ జీవితం పాడుబడా, ఈ జీవితం ఏంటి, దేవుడేంటి నాకు ఇలా ఇచ్చాడు, ఆడున్నా బాగుండేదే అనుకొని మోయాబు దేశంలో ఉన్న ఆమె బెత్లెహేములో దేవుడు తన ప్రజలకి ఏ రోజు కొదువు చేయలేదట అనే వార్తను మనసులో పడ్డది. ఏం పడ్డది మనసులో చెప్పండి ఒకసారి. మోయాబులో కరువు ఉంది, బెత్లెహేములో కరువున్నా ఆయన ఆయన బిడ్డలకి కరువు రానియడు అనే మాట నమ్మింది బలంగా. ఆయన బిడ్డలకి దేవుడు ఏనాడు కరువు రానీయడు. ఏనాడు ఎంత వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత పరిస్థితి వచ్చినా తిరిగి ఆయన దేన్నైనా చేయగలడు, ఏదైనా చేయగలడని ఆమె చెవిని పడింది. మీ చెవిని ఏం పడుతున్నాయి వినాలి. నయోమి ఆమె ఆలోచనలను